Hi friends, welcome to Aasrithaa'screations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే లడ్డు. ప్రతిరోజు ఈ లడ్డును ఒకటి తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెంపొందడమే కాదండి, మనలో ఉండే ఒత్తిడిని తగ్గించడమే కాదు, పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరిగి మంచి తెలివైన వారుగా కూడా అవుతారండి. పెద్దవాళ్ళల్లో కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి, ఎముకలు పటిష్టతకు కూడా మేలు చేస్తుంది. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ముందుగా అయితే ఒక కప్పు నువ్వులు లో ఫ్లేమ్లో అడుగు అంటకుండా చక్కగా నిదానంగా చిట్టపటలాడే వరకు వేయించుకోవాలండి. నువ్వులు లోపల కూడా మంచిగా రోస్ట్ అయినప్పుడు మాత్రమే లడ్డు టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసుకున్నామంటే నెల వరకు పాడవకుండా ఉంటాయి. పిల్లలకు జంక్ ఫుడ్ పెట్టే బదులు ఇలాంటి ఫుడ్ ఇవ్వడం వల్ల ఎంతో హెల్తీగా ఉంటారు. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, నాది గ్యారంటీ. ఖచ్చితంగా ఇంట్లో చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి.
ఈ విధంగా లో
లో ఫ్లేమ్లో వేయించుకొని ఆ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు వేరుశనగ పప్పు తీసుకోవాలి. వీటిల్ని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎప్పుడు కూడా మనము ఇలా వేరుశనగ పప్పులు, నువ్వులు ఇంకేదైనా మనము వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల లోపలి వరకు వేడి తగిలి చక్కగా బాగా రోస్ట్ అవుతాయి. మనం తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటాయి. మనం చేసే లడ్డు టేస్టీగా రావడానికి ఇది కూడా ఒక టిప్ అండి. చక్కగా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇవైతే ఒక హాఫ్ కప్పు నువ్వులైతే కప్పు తీసుకున్నాము. వేరుశనగ పప్పు హాఫ్ కప్ తీసుకోవాలి.
verusenaga
పప్పు బాగా రోస్ట్ అయినాటి గుర్తుగా మనము చేత్తో ఇలా నలిపినప్పుడు చక్కగా పొట్టంతా పక్కకు పోవాలండి. అలా వచ్చితే మాత్రం ఖచ్చితంగా బాగా వేగినట్టు మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని కూడా మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందాక నువ్వులు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లో వేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసారంటే సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఇప్పుడు ఒక కప్పులో పదో వంతు అలా తీసుకోండి. కేజీ నువ్వులు ఉన్నాయి, అదేవిధంగా అర్ధ కేజీ వేరుశనగ పప్పు, ఇవి అయితే వంద గ్రాములు. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇన్నే ఉన్నాయి, అందుకని అన్నీ వేసాను నేను. ఈ కొలతలతో మాత్రమే చెప్తున్నాను నేను. మీరు కరెక్ట్గా ఈ కొలతల్లో చేసినారంటే చాలా టేస్టీగా ఉంటుంది, నెల వరకు పాడవదు లడ్డు.
రుచే కాదండి, ఆరోగ్యం కూడా. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఇక్కడ చూస్తున్నారు కదా, కలరు మారుతూ ఉంది లైట్ బ్రౌన్గా. అలా వచ్చే వరకు నిదానంగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించిన సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మనము ఇందాక నువ్వులు వేరుశనగ పప్పు వేసిన ప్లేట్లోనే వేసుకోవాలండి. ఆ తర్వాత నేను గుమ్మడి గింజలను తీసుకున్నాను. ఇవి కూడా ఒక హండ్రెడ్ గ్రామ్సే, పదో వంతు అన్నమాట. కేజీ నువ్వులు తీసుకుంటే వీటిల్ని వంద గ్రాములు తీసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకు చేస్తూ ఉంటే అర్థమవుతుందండి, ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టమేమీ కాదు.
అడుగు
మందం ఉండే బాణలు తీసుకోండి, లో ఫ్లేమ్లో మాత్రం వేయించండి, ఎక్కడ మాడిపోకుండా చూసుకోండి. అంతేనండి, ఇంక ఏమీ లేదు. మాడిపోతే టేస్ట్ వేరేగా అయిపోతుంది. ఇలా అంతా వేయించుకొని వాటిని కూడా మనం ఇందాక అన్నీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో అర్ధ కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా తీసుకోవాలి. అది పక్కన పెట్టేసుకుందాము. ఈ మనము వేయించుకున్నాం కదా వేరుశనగపప్పు, నువ్వులు, అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, వీటన్నిటిని కూడా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ నల్ల నువ్వులు వాడానండి. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే కూడా వాడుకోవచ్చు. యాక్చువల్గా తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులే హెల్దీ అని చెప్తున్నారు. మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. చూడ్డానికి కలర్ నల్లగా ఉంటుంది కానీ హెల్త్ పరంగా నల్ల నువ్వులే బెస్ట్. ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది మన హెల్త్కి. అర్ధ కప్పు కొబ్బరి తీసుకున్నాం కదా, అదేవిధంగా బెల్లం పొడి కొట్టుకొని ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అయితే బెల్లం తీసుకోవాలండి. కరెక్ట్గా రుచి మనకు సరిపోతుంది, తక్కువ రాదు ఎక్కువ రాదు. షుగర్ ఉండే వాళ్ళైతే ఎండు ఖర్జూరం పొడి కానీ, తాటి బెల్లం కానీ, లేదంటే కొబ్బరి బెల్లం దొరుకుతుంది, అదైనా తీసుకోవచ్చండి. అదేవిధంగా నాలుగైదు యాలకులు పొడి కట్టుకొని వాటిని కూడా కలుపుకొని మనము లడ్డూలు చేసుకున్నామంటే రుచితో పాటు మంచి అరోమా ఉంటుందండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను త్రీ టైమ్స్ వేసాను కొద్ది కొద్దిగా ఈ మిక్సీ జార్లో. పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. దాదాపు ఇవన్నీ కలిపి రెండు కేజీల పైనే వచ్చింటాయి నాకు. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకోవడమే. గ్రైండ్ చేసేటప్పుడు కూడా చిన్న టిప్ పాటించాలండి. కంటిన్యూగా మిక్సీ పట్టకుండా కొద్దిసేపు ఆపుకొని ఆ తర్వాత మిక్సీ పట్టామంటే ఆయిల్ బయటికి రాకుండా చక్కగా ఈ విధంగా పొడి అవుతుంది. ఇలా అయిన పొడిలో మనము బెల్లం కొద్ది కొద్దిగా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నామంటే ఒకేసారి లడ్డూకు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో చక్కగా పిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. పల్స్ యూజ్ చేస్తూ మిక్సీ పట్టేయండి, ఈజీగా మనకు పౌడర్ అయిపోతుంది. మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిగిలిన పప్పులను వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా త్రీ టైమ్స్ అయితే చేశానండి నేను. ఈ విధంగా మనము అంతా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. ఈ లడ్డూలో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువ అండి. ఈ లడ్డూలు చాలా బలమైన ఆహారం అండి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తీసుకున్న వేరుశనగ పప్పుల్లో ఉంటాయండి. జీరో కొలెస్ట్రాల్, అదేవిధంగా బలం కూడా ఎక్కువ. మనము వేరుశనగ పప్పులు గుప్పెడు రోజు తింటే చాలు, నీరసం అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా గుమ్మడి గింజలను తీసుకున్నామంటే ఒత్తిడిని తగ్గించడమే కాదండి, కిడ్నీలో రాళ్ళు రాకుండా కాపాడుతుంది. జింకు సమృద్ధిగా ఉండడం వల్ల మోకాళ్ళు, కీళ్ళు నొప్పులు రాకుండా శరీర రక్షణ వ్యవస్థను పటిష్టం చేయడమే కాదు, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. అదేవిధంగా నువ్వుల్లో చూస్తే కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకు, దంతాలకు చాలా మేలు చేస్తుంది. ఇకపోతే కొబ్బరి అండి, మనము ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాము. ఏ కొబ్బరి అయినా మంచిదే. పిల్లల తెలివితేటలు పెరగడానికి, మేధాశక్తికి, మెదడుకు అతి ముఖ్యమైన మంచి కొవ్వులు కూడా కొబ్బరిలో ఉంటాయండి. అదేవిధంగా బ్రెయిన్ డెవలప్మెంట్కు ఉపయోగపడే పదార్థం కూడా కొబ్బరిలో ఉంటుంది. కాబట్టి కొబ్బరిని ప్రతిరోజు కూడా పిల్లలకి ఆహారంలో ఇవ్వడానికి మనమైతే ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఈ విధంగా మనం వేసిన ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి ప్రయోజనాలున్న పదార్థాలే. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ చూసామంటే దీంట్లో విటమిన్ ఈ ఎక్కువ ఉండడమే కాదండి, సెలీనియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. బీపీని, కొలెస్ట్రాల్ని, అదేవిధంగా మధుమేహాన్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. హృదయ సంబంధ వ్యాధులు రాకుండా కూడా కాపాడుతుందండి. అన్నిటికంటే ముఖ్యమైనది బెల్లం. బెల్లం మనందరికీ తెలిసిందే. దీంట్లో ఉండే అంత ఐరన్ ఇంకా దేంట్లో ఉండదని చెప్పవచ్చు. ఖచ్చితంగా రోజు ఒక బెల్లం ముక్కైనా నోట్లో వేసుకొని చప్పరించామంటే మనకు ఐరన్ లోపం అనేది లేకుండా ఉంటుంది. అలాంటి బెల్లం కూడా యాడ్ చేసి ఈ లడ్డూను చేస్తున్నాము. ఇన్ని మంచి లక్షణాలున్న ఈ లడ్డూను ప్రతిరోజు ఒక్కటైనా మనం తీసుకునేటట్టు చూడాలండి. ఇకపోతే ఇదంతా మిక్సీ పట్టుకున్నాం కదా, మనము వేయించిన పప్పులంతా బెల్లము అంతా కలిపి ఇప్పుడు చూడండి లడ్డు చుట్టడానికి అనువుగా రెడీ అయిపోయింది. మనం దీంట్లో నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయట్లేదు. మీరు గమనించారంటే చక్కగా ఈ విధంగా లడ్డు అయితే వచ్చేస్తుంది. మనకు మరీ రౌండ్గా కావాలనుకోండి, అంటే నున్నగా ఉండాలి అనుకున్నారా, ఒక ప్లేట్ తీసుకొని మనము ప్రిపేర్ చేసుకున్న లడ్డూను ఆ ప్లేట్ మీద పెట్టి అలా తిప్పామంటే నున్నగా బయట కొన్నట్లుగానే వస్తుందండి. అలా కావాలంటే ముందుగా మనం ఈ విధంగా రౌండ్లు చేసుకుంటాం కదా లడ్డూలు, ఆ తర్వాత ఇలా ప్లేట్ పైన పెట్టి ఇలా తిప్పామంటే ఇలా నున్నగా వచ్చేస్తాయండి. అన్ని లడ్డూలు ఈ విధంగా నేను చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, నెల రోజులైనా పాడవండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా ఫార్వర్డ్ కూడా చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుందండి. మీలో కూడా ఎవరైనా ఇలా లడ్డూలు చేస్తూ ఉంటే నాకు ఒక కామెంట్ చేయండి, మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కూడా. ఈ లడ్డూలు నెల రోజులు ఉంటాయని చెప్పాను కదండి. మిక్సీ జార్ కానీ, మన చేతులు కానీ, మనం వాడే గరిటెలు కానీ తడి లేకుండా చూసుకోవాలి. మనము తీసుకునేటప్పుడు కూడా మన చేతులకు తడి లేకుండా ఉంటే మాత్రమే నెల రోజులు నిలువ ఉంటాయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.